రాహుగ్రస్త సంపూర్ణ chandra grahnam 7/9/2025 భాద్రపద శుక్ల పౌర్ణమి ఆదివారం నాడు భారత కాలమానం ప్రకారం గుంటూరు ప్రాంతం ప్రకారం రాత్రి 10 గంటలకు కుంభరాశిలో పూర్వభాద్ర నక్షత్రంలో రాహుగ్రస్త chandra grahnam స్టార్ట్ అవుతుంది. 11:30 గంటలకు మధ్యమ కాలం అవుతుంది. పూర్తి విడుపు రాత్రి 1:30. పుణ్యకాలం 3 గంటలు. ఆహార పదార్థాల మీద, నీళ్ల మీద దర్భలు ఉంచండి. ఇంటి నీళ్ల ట్యాంకు మీద కూడా దర్భలు ఉంచండి. గర్భిణీ స్త్రీలు 7/9/2025 సాయంత్రం 5 గంటల లోపు ఆహారం తీసుకోవాలి. గర్భిణీ స్త్రీలు చంద్రకాంతి పడకుండా ఇంటిలోనే ఉండాలి. టీవీలు, ఫోన్లు చూస్తూ మెలకువగా ఉండవద్దు. నిద్ర పట్టకపోయినా మంచం మీద పడుకొని కళ్ళు మూసుకొని దైవనామస్మరణ చేస్తూ ఉండండి. చంద్రకాంతి పడే అవకాశం ఉంటే పడకుండా కర్టెన్లు లేదా క్లాత్స్ అడ్డుగా ఉండేటట్లుగా చూసుకోండి. స్తోమత ఉన్నవారు గ్రహణానంతరం దానాలు చేయండి. బంగారం లేదా వెండి లేదా ధనం దానం చేయండి. పూర్వభాద్ర, పునర్వసు, విశాఖ నక్షత్రాల వారు, కర్కాటక, వృశ్చిక, కుంభ, మీనరాశుల వారికి చంద్రగ్రహణం యొక్క ఫలితం వల్ల చెడు ఫలితాలు ఎక్కువగా ఉంటాయి, అధమంగా ఉంది. మిథున, సింహ, తుల, మకర రాశుల వారికి మధ్యమ ఫలితాలు ఉన్నవి. మేష, వృషభ, కన్య, ధనస్సు రాశుల వారికి ఉత్తమ ఫలితాలు ఉంటాయి. గ్రహణానంతరం దానం కోట్ల రెట్లు పుణ్యఫలం కలుగుతుంది. మంత్రోపదేశం చేసుకునేవారు, తీసుకునేవారు ప్రత్యేకమైన విధివిధానాలు, ఆహార వ్యవహార నియమాలు ఉంటాయి. ఇంకా ఏమైనా సందేహాలుంటే మమ్మల్ని సంప్రదించండి. VSD astrology.